Hello guys, welcome back to our channel. ఈరోజు మనందరికీ ఇష్టమైన ఫ్రైడ్ చికెన్ బిర్యానీ రెసిపీని ఈరోజు చేయబోతున్నాను అనమాట. సో ఈ రెసిపీ అనేది కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు కావచ్చు అండ్ బ్యాచిలర్స్ కావచ్చు, అలాగే ఫస్ట్ ఎవరైతే బిర్యానీ రెసిపీని ట్రై చేద్దాం అనుకుంటారు కదా, సో వాళ్ళకైతే ఈ ప్రాసెస్ చాలా ఈజీ అనమాట. సో ప్రాసెస్తో పాటు టేస్ట్ కూడా అదిరిపోతుందనమాట, అంత బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఇంకా మస్తుగా ఉందిగా మన వంట ఛానల్లోకి వెళ్ళిపోయి ఈ రెసిపీని స్టార్ట్ చేసేద్దాం. Let's start. So first మనం ఏంటంటే ఒక గిన్నెని తీసేసుకుందాం, దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు నేను ఇక్కడ నాలుగు చికెన్ లెగ్ పీసెస్ని తీసుకుంటున్నాను. వీటిని మంచిగా మిడిల్లో కట్ చేసుకున్నాను అనమాట. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి మసాలా అంతా పట్టిస్తుంది. ఇప్పుడు ఈ లెగ్ పీసెస్కి నేను కొంచెం మసాలాని యాడ్ చేస్తాను. ఫస్ట్ రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందాము అండ్ దీంట్లోకి కొంచెం వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకుందాము. సో తర్వాత మనం పసుపుని యాడ్ చేసిన తర్వాత ఇంకా వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర ధనియాల పౌడర్ని కూడా వేసేస్తున్నాను. అండ్ టూ టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలా పౌడర్ని వేసాను. అండ్ దీంట్లో ఒక నాలుగైదు గ్రీన్ చిల్లివి కట్ చేసుకున్నవి వేసుకున్నాము. దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసి ఒక హాఫ్ లెమన్ వరకు జ్యూస్ని వేసేసాను. అండ్ దీంట్లో టూ టేబుల్ స్పూన్ వరకు కారం కూడా వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు వీటిపైన మూత పెట్టేసి మనం పక్కన పెట్టేసుకుంటే మనకేంటంటే బిర్యానీ అనేది మంచి టేస్ట్ వస్తుందన్నమాట. సో హాఫ్ అన్ అవర్ పాటు దీన్ని అలా ఉంచేద్దాం. సో బిర్యానీ అనేది మంచిగా రావాలంటే రైస్ కూడా ప్రాపర్గా కుక్ అవ్వాలన్నమాట. సో దానికోసం ఇక్కడ నేనేంటంటే ఒక గిన్నెలో ఒక వన్ గ్లాస్ వరకు బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను అనమాట. సో ఎందుకంటే బిర్యానీకి బాస్మతి రైస్ అయితే ఇంకా టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. సో అందుకే ఇక్కడ వన్ గ్లాస్ రైస్ మాత్రమే తీసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఫోర్ లెగ్ పీసెస్తోనే నేను బిర్యానీ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి వన్ గ్లాస్ వరకు బాస్మతి రైస్ని తీసుకొని దీనిని మంచిగా వాటర్ తోటి శుభ్రంగా క్లీన్ చేసుకుందాం అనమాట. ఒకసారి ఇలా వన్స్ క్లీన్ అయిపోయిన తర్వాత ఈ బాస్మతి రైస్ని మనం ఈ వన్ గ్లాస్ రైస్కి త్రీ గ్లాసెస్ వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇది ప్రాపర్ మెజర్మెంట్ కాదు. సో ఇప్పుడు ఏంటంటే ఇలా త్రీ గ్లాసెస్ వరకు వాటర్ వేసిస్తున్నాను. అండ్ దీంట్లో ఇప్పుడు నేను ఏంటంటే కొంచెం సాల్టు, అలాగే దీంట్లో ఇలాచి అండ్ సినమన్ స్టిక్, లవంగాలు, బగారా ఆకు అండ్ దీంట్లో స్టార్ అనైస్, అలాగే మరాఠీ మోగు, ఇలా మసాలాలు యాడ్ చేసేసి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసి ఫుల్గా ఒకసారి కలిపేసుకుందాం రైస్. నేను ఎందుకు త్రీ గ్లాసెస్ వరకు వాటర్ని వేసినప్పుడు ప్రాపర్ మెజర్మెంట్ కాదు అన్నానంటే, సో మనం ఏంటంటే ఈ రైస్ని జస్ట్ వడపోసుకుంటాం అనమాట కొంచెం సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత. సో అందుకే. సో ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో కొంచెము నేను ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసాను అనమాట. సో నెయ్యి కొంచెం లైట్గా వేగాక దాంట్లో మనం మసాలా పట్టించిన ఈ చికెన్ పీసెస్, లెగ్ పీసెస్ ఉన్నాయి కదా, సో వాటిని ఒకసారి మంచిగా ఈ నెయ్యిలో వేసేసి మంచిగా కాల్చుకుందాం. ఒక సైడ్ వన్ సైడ్ కాల్చుకుందాము అండ్ ఇంకొక సైడ్ కూడా ఈ కలర్ వచ్చేదాకా కాల్చుకుంటే సరిపోతుందన్నమాట. అంటే కొంచెం ఫ్రై చేస్తే బాగుంటుంది. సో మనం ఏంటంటే దీంట్లో రైస్ వేసే ముందే మనము ఇక్కడ కొంచెం లైట్గా ఫ్రై అయితే ఏమవుతుందంటే మనం రైస్ వేసాక ఆల్మోస్ట్ ఇక్కడ thirty percent twenty five percent వరకు చికెన్ మంచిగా మనకి ఫ్రై అయింది కాబట్టి మనం ఈ రైస్ని మనము వేస్తే ఏమవుతుందంటే తర్వాత మనకి ప్రాపర్గా కుక్ అయిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే నేను ఇలా అన్నాన్ని చెక్ చేస్తున్నాను రైస్ని, మనకి ఇది ఇంకా కొంచెం గట్టిగా పలుకుగానే ఉంది. సో మనకేంటంటే ఈ రైస్ అనేది ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ వరకే కుక్ అవ్వాలన్నమాట. సో నేను మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది కుక్ అయిపోయింది సెవెంటీ పర్సెంటేజ్. దీన్ని మనం వడపోసుకొని మన బిర్యానీలోకి యూజ్ చేసుకోవచ్చు అనమాట. చికెన్ మసాలా పట్టించిన చికెన్కి మనం వేసేయాలి. సో ఇప్పుడు నేను వడపోసేసుకున్నాను. ఆల్మోస్ట్ మనకి మంచిగా సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోయిందనమాట. సో ఈ విధంగా మనం ఏంటంటే ఒక వన్స్ సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయిన రైస్ని మనం ఇలా లైట్గా ఫ్రై చేసిన చికెన్ పైన వేసేసుకోవాలన్నమాట. ఫుల్గా మంచిగా ఫుల్గా వేసేసుకొని మొత్తం రైస్ని అంతా ఇప్పుడు దానిపైన నేను ఏంటంటే కొంచెము బ్రౌన్ ఆనియన్స్ ఉంటాయి కదా, గోల్డెన్ కలర్ ఆనియన్స్ ఉంటాయి కదా, మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం అనమాట. సో ఆ ఫ్రై చేసిన ఆనియన్స్ని కూడా నేను ఒకసారి రైస్ పైన ఫుల్గా మంచిగా స్ప్రింకిల్ చేసిస్తాను. అలాగే కొంచెము మనకేంటంటే బిర్యానీ అనేది కలర్ఫుల్గా ఉంటుంది కదా, సో దానికోసం ఏంటంటే కొంచెం ఫుడ్ కలర్ని కూడా ఇక్కడ యూజ్ చేస్తున్నాను. సో గ్రీన్ కలర్ అండ్ అలాగే కొంచెం రెడ్ కలర్ ఫుడ్ కలర్స్ని వాడుతున్నాను. సో కొంచెం జస్ట్ అలా స్ప్రింకిల్ చేస్తాను అనమాట. స్ప్రింకిల్ చేసేసి నేను ఇంకా మంచిగా లిడ్ పెట్టేస్తాను. పెట్టేసి మనకేంటంటే ఆవిరి బయట రాకుండా లిడ్ ఉండాలి. సో అలా పెట్టేసుకుంటే మనకి ఇంకా మనకి ఒక పదిహేను నిమిషాలు సరిపోతుంది. పదిహేను నిమిషాలతో మనకి బిర్యానీ అనేది అయిపోతుంది అనమాట. మీకు బిర్యానీ అయిపోతున్నప్పుడు మనకి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఆ స్మెల్ వచ్చినప్పుడు మనము ఒకసారి స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా మనము మూత తీసేసి చూస్తే మనకి ప్రాపర్ fried chiken biryani అనేది అయిపోతుంది. సో ఈ విధంగా మీరు చెక్ చేస్తే ప్రాపర్గా అయిపోతుంది. రైస్ కూడా పలుకు పలుకుగా ఉంటుంది అండ్ మీ కింద పీస్ కూడా ఆల్రెడీ ఫ్రై అయిన పీస్ కదా, ఇంకా ప్రాపర్గా ఫ్రై అయిపోతుంది. రైస్ కూడా సెవెంటీ పర్సెంట్ ఉడికింది కదా, ఇక్కడ ప్లస్ థర్టీ పర్సెంట్ కూడా ఉడికేసి టోటల్గా రైస్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉడుకుతుంది అండ్ చికెన్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రై అయిపోతుంది. ప్రాపర్గా ఉంటుందన్నమాట. రెండింటికి కాంబినేషన్ చాలా పర్ఫెక్ట్గా ఉంది. సో నేను ఇక్కడ మీకు మీకోసం అంతా నేను కలిపేస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఇలా బిర్యానీ ఇలా కలపకూడదు, వడ్డించుకునేటప్పుడు కొంచెం కొంచెంగా మనం వడ్డించుకుంటాం. బట్ ఏంటంటే మీకోసం నేను ఇంత మంచిగా అయ్యింది, మనకి పీస్ అనేది ఇంత ప్రాపర్గా కుక్ అయింది, రైస్ కూడా ఇంత ప్రాపర్గా కుక్ అయింది అని చెప్పడం కోసమే ఇదంతా నేను ఒకసారి మిక్స్ చేసేస్తున్నాను. సో అంతేనండి, చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. జస్ట్ ఏంటంటే కొన్ని ఇంగ్రీడియంట్స్తోనే మనం ఇలా చికెన్ ఫ్రైడ్ బిర్యానీని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో అంత టేస్టీగా ఉంటుంది. మీరు కనుక ఒకసారి ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటుందో మీరే కమెంట్ సెక్షన్లో కమెంట్లు చేయండి. సో అండ్ ఈ రెసిపీ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని తప్పకుండా ప్రెస్ చేయండి. అప్పుడు మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి అనమాట. Masthuga Undi Ga Mana Vanta channel. ఇంకా లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎంజాయ్ చేసేయండి. Bye bye.